ఓం గంగడపతయ నమః శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ ద్రామ్ దత్తాత్రేయ నమ శ్రీం గాయత్రి పరంబికాయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ జలవాళపాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి గమనము వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార చక్ర ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సంక్రాంతి వేళ నుంచి ఎటువంటి శుభ కార్యక్రమాలంతా కూడా విశేషంగా పుణ్యయోగాలు సిద్ధించడానికి సంక్రాంతి సందర్భంగా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ పండగ నుంచి మీరు ఎటువంటి పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే మీ జీవితం అంతా కూడా రాజయోగంగా మారడానికి విశేషమైన పరిష్కారాలు అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచారిత్య గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరి సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా కుంభరాశిలో సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది ప్రధానంగా సప్తమ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో అంతా కూడా ఈ యొక్క కేతు యొక్క సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత ఒక సంచారం జరుగుతుంది బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మిథున్ రాశిలో అంతా కూడా రాజయొక్క కారుగా మారి అంతా కూడా అతిచార నుంచి మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా మార్పు చెందడం జరిగింది మళ్ళీ చూసుకుంటే జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో ఉచస్థానంలో మార్పు జరుగుతుంది ఈ యొక్క సూర్యగ్రహం అంతా కూడా చూసుకుంటే సవిత్ర సూర్యనారాయణ స్వామి అంతా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి అంతా కూడా ప్రధానంగా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా చతుర్గ్రహ కూటమితో కలియుతూ ఉంటారు తర్వాత చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సూర్య భగవానుడు ధనుసు రాశిలో అంగారకుడు బుధుడు శుక్రుడి కలియుతోటి చతుర్గ్రహ కూటమిలో సంభవం జరుగుతుంది ప్రధానంగా జనవరి పదిహేనో తారీఖు తర్వాత మార్పుని జరుగుతుంది ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా మొదలవుతుంది ఉత్తర ఆయనము అంటే ప్రధానంగా ఉత్తరాయణం అని చెప్పేసి అంటే ఆయనము అని చెప్పేసి అంటే గమనం అని చెప్పేసి సూర్యుడు యొక్క గమనం అని చెప్పేసి మార్గము పయనము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఉత్తరాయణ పుణ్యకాలం అనేది సూర్యుడు యొక్క గమనాన్ని అంతా కూడా నిర్దేశిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా ప్రధానంగా ఆరు నెలల వరకు ఉంటుంది తర్వాత ఆరు నెలల తర్వాత దక్షిణాన పుణ్యకాలం వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ కాలాన్ని కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత ఈ యొక్క మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంటారు సూర్యనారాయణ స్వామి అంతా కూడా పదిహేనవ తారీఖు రోజున జనవరి పదిహేను తారీఖు రోజున ఈ యొక్క అదే సమయంలో మకర సంక్రాంతి అంతా కూడా సంక్రాంతి మనకంతా కూడా పండుగ చేసుకోవడం జరుగుతుంది పదిహేను పదహారు పదిహేడు తారీఖులో అంతా కూడా భోగి మళ్ళీ పద్నాలుగు పదిహేను పదహారు ఆ తారీఖులో అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే భోగి సంక్రాంతి కనుమ అనేది పండుగ చేసుకుంటుంటారు జనవరిలో అంతా కూడా ప్రధానంగా చూసుకోవడం వల్ల ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా పాడి పంట అంతా కూడా పంటలు బాగా పండడం ప్రధానంగా రైతులకంతా కూడా విశేషంగా ధనధాన్యాది సమృద్ధి కలగడం ధాన్యలక్ష్మి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది పంట వల్ల వాళ్ళకంతా కూడా ఆ సమయానికి అంతా కూడా పంట చేకూర్చి మీకంతా కూడా పంట వల్ల మీకంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి మరియు పంటకి సహకరించిన పశుపక్షాతులకి ఎవరైతే ఉంటారో ప్రధానంగా పశువులకంతా కూడా ప్రధానంగా గోమాతకంతా కూడా పూజ చేయడం ఎద్దులకి పూజ చేయడం బసవన్న క్లిప్పడం అన్నదంతా కూడా యోగకరంగా ఉంటుంది భోగి రోజున భోగభాగ్యాలు లభిస్తూ ఉంటాయి సంక్రాంతి రోజునంతా కూడా ఈ యొక్క గొబ్బెమ్మలతో ముగ్గులంతా కూడా వేసుకొని ఆహ్లాదకరంగా బంధుమిత్రులంతా కూడా ఆనందంగా జీవితం జీవించడం వల్ల అన్యూన్యమైన ఆరోగ్యమైన జీవితము అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ఇంట్లో ఆనందమైన జీవితం కలన కళలందరి కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి కులదేవత ఆరాధన రోజున చేస్తూ ఉంటారు సంక్రాంతి వేళలో ప్రధానంగా కులదేవత ఆరాధన విశేషంగా ఉంటుంది మరియు పితృదేవత ఆరాధన కూడా పెద్దల పండగ అని చెప్పేసి అంటారు ఎవరైతే పితృదేవత ఆరాధన ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా చేస్తూ ఉంటారు శాశ్వతంగా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట తిలతరపణాలు చేయడం వల్ల రాజయోగం తెస్తుంది ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది పితృదేవతలకు ప్రీతికరమైన పదార్థాలన్నీ కూడా పిండి పదార్థాలన్నీ కూడా పితృదేవతలకు ప్రీతికరంగా కుల దేవతకు ప్రీతికరంగా నివేదన చేసి వీరంతా కూడా గృహంలో ఉండే సభ్యులంతా కూడా భోజించడం వల్ల అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది అన్నదానం చేయడం వల్ల విశేషంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వం ప్రీతికరంగా మీరంతా కూడా స్వయం పాక దానం ఇచ్చుకోవడం సాహిత్యం అని చెప్పేసి అంటూ ఉంటారు స్వయం పాక దానం ఇచ్చుకోవడం అనేది అని చెప్పేసి ఉంటారు ఈ యొక్క దానం అంతా కూడా చేయడం వల్ల వస్త్ర దానం చేయడం వల్ల కీర్తి విశితులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంక్రాంతి వీలలో అంతా కూడా ఈ యొక్క పట్టణంలో కన్నా ప్రధానంగా పల్లెల్లో అంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కువ ఈ యొక్క పట్టణాల్లో కూడా బంధుల వ్యక్తి యొక్క సహాయ సకరాలతోటి బంధువుల యొక్క ఆహ్లా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి అందరూ కూడా చేకూర్చి మంచి గీతాల నృత్యాలు చేసుకుంటూ ఈ పండగనంతా కూడా అట్టహాసంగా అంతా కూడా మంచిగా ఆనందంగా ఉత్సవాలన్నీ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే సంక్రాంతి అనేది తెలుగు రాష్ట్రాలంతా అంతా కూడా చాలా పెద్ద పండగ పెద్దల యొక్క పండగ అంటారు పెద్ద పండగ అంటారు దీన్నంతా కూడా సంక్రాంతి వచ్చిన వీళ్ళంతా కూడా అన్ని కలిసి వస్తాయి రాజయోగాలు వస్తాయి మనకంతా కూడా అని భావిస్తూ ఉంటారు మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలగడానికి ఆస్కారం అవుతుంది గోదా కళ్యాణం అంతా కూడా పండగ వేలలో అంతా కూడా చేస్తూ ఉంటారు భోగి సమయంలో అంతా కూడా చేస్తూ ఉంటారు గోదాదేవి కళ్యాణం అంతా కూడా చేయడం రంగనాథ స్వామి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది తద్వారా ఎవరైతే ఈ యొక్క కళ్యాణంలో అంతా కూడా పాల్గొంటూ ఉంటారో అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోదా కళ్యాణంలో కూడా విశేషమైన పుణ్యయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారి ఆదాని కద్గమాల స్తోత్రంతో కుంకుమార్చన చేసుకోవడం ఈ యొక్క యజ్ఞ హోమాధిక్రతుల్లో అంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్యయోగం వస్తుంది దేవాలయ ప్రాంగణంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా దేవతలకి శక్తి కలిగే విధంగా విశేషమైన యజ్ఞాధిక్రతలు అంతా కూడా చేస్తూ ఉంటారు రాజశ్యామల యజ్ఞాత క్రతలు గాని విశేషమైన చండీ హోమాది కార్యక్రమాలు కాని కులదేవత ఆరాధన కానీ విశేషంగా ఎవరైతే యజ్ఞ హోమాది క్రతులు అంతా కూడా చేస్తూ ఉంటారు విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన కాలంగా ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా అత్యంత శుభకాలంగా ఉంటుంది సంక్రాంతి అంతా కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడానికి దాన చేసుకోవడానికి అత్యంత శుభమైన ఫలితంగా ఎవరైతే దానాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారో మూడు రెట్లు మూడు వేల కోట్ల రెట్లు ఫలితం అంతా కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన కులదేవత ఆరాధన పితృదేవత ఆరాధన మర్చిపోకుండా చేస్తూ ఉండండి తద్వారా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది మిథున రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా గ్రహాల యొక్క స్థితిగతి అనుకూలత ఏ గ్రహాలంతా కూడా అత్యంత అనుకూలంగా విపరీత రాజయోగం ఇచ్చే విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో మిథున రాశి జాతకకి బృహస్పతి వల్ల రాజయుగం అంతా కూడా పెట్టి ఉంది ప్రధానంగా రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం మరియు శుక్రుడు బృహస్పతి అనుగ్రహం అంతా కూడా అత్యంత యువకరంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన తర్వాత జూన్ పద్నాలుగు పద్దెనిమిది తారీఖు తర్వాత రాజయుగంగా మారపోతుంది అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ శుక్రుడు శనీశ్వరుడు కలి కూడా మినరాశిలో సంభవిస్తూ ఉంటుంది శుక్రుడు ఉచ్చస్థానంలో మార్పు జరిగినప్పుడు అంటే ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు తర్వాత ఈ సమయంలో కూడా శుక్రుడు శనీశ్వరుడు కలిగి అంతా కూడా అత్యంత రాజయోగంగా మీకంతా కూడా అనుగ్రహం పొందడం వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి అష్టైశ్వర్ ప్రాప్తి కలగడానికి వివిధ వ్యాపార రంగంలో ఐటీ రంగంలో టెక్స్టైల్ రంగంలో కానీ మీకంతా కూడా ఉద్యోగుల్లో మార్పు జరగడం కానీ అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపార రంగంలో వాళ్ళకి కాన్ కాంట్రాక్టర్ వాళ్ళకి ప్రధానంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళకి కూడా ఇక్కడ శుక్రుడు ఉచస్థానంలో మార్పు మరియు అంగారకుడు స్థానంలో మార్పు వల్ల రాజయోగం అంతా కూడా అత్యంత యోకరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా ధనస్థానంలో ధన కారకత్వం అంతా కూడా ధనయోగ కారకత్వంగా ఉంటుంది ఆకస్మిక దల్లాభంతా కూడా యోకరంగా ఉంటుంది శుభకార్యాలంతా కూడా ఇంట్లో నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా సిద్ధిస్తుంది మీ మీద ఎవరైనా చెడుపీడ అనేది చేశారనే మీకు అభద్రత భావం ఉంటే కనుక ప్రధానంగా తరచుగా అనారోగ్య బాధలతో బాధపడుతూ ఉండడం దీర్ఘకాలిక అనారోగ్య బాధలతో ఉండడం కానీ ఎవరైనా కానీ ఏ పని అనుకున్నా జరగకపోవడం ఆటంకాలు అనేది వస్తూ ఉండడం కానీ జరుగుతుంటే కనుక మీ మీద ఎవరైనా చెడుపీడ చేశారని చెప్పేసి భావన ఉంటుంది అభద్రత భావన అనేది ఉంటుంది దాని నుంచి బయటపడడానికి ప్రతినించం కూడా మన్య సూక్త భారణంతో అరటి పండ్లతోటి ఆంజనేయ స్వామి మూలమంత రహితంగా యజ్ఞ హోమాధికారితలు ఆచరించుకోవడం అత్యంత శుభమైన ఫలితంగా పొందుతారు మహాకాళి దేవాలయంలో విశేషంగా పుణ్యక్షేత్రంలో కానీ కాలబైరవ స్వామి దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ మీ దగ్గర నుండి మహాకాళి దేవాలయంలో కానీ కూష్మాండ బలి అంతా కూడా చేసుకోవడం అమ్మవారికి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని వెలిగించి కడ్కమల స్తోత్రాన్ని ఈ యొక్క దేవి కడ్గమల స్తోత్రాన్ని అక్కడ పట్టణం ఉండడం నిత్యం కూడా మీరు మహాకాళి దేవాలయంలో అభిషేక హోమాధికారుతులు ఆచరించుకోవటం వల్ల ఎటువంటి శత్రు బాధలు కానీ చెడు పీడ కానీ దృష్టపీపీడ కానీ దుష్టపీడ కానీ అన్నీ కూడా పోయి ప్రశాంతమైన జీవితం జయించడానికి ఆనందమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహ దోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా కాలబరస్వాంక రీతికరంగా భస్మాభిషేకం చేయించుకోవడం వల్ల అత్యంత శమమైన ఫలితాలు ధనధాన్యాది సమృద్ధి ధన యోగము ఆకస్మిక ధన యోగం అంతా కూడా యోగ్రంగా ఉంటుంది శ్రీమాత్రేన